హాయ్, హలో, నమస్తే, welcome to BRK. నేను దేవిక. ఇప్పుడు మనతో పాటు అవుతున్నారు doctor Pradeep Reddy, MPR global education director. ఇప్పుడు సార్ అయితే మన స్టూడియోలో అయితే ఉన్నారు. ఇప్పుడు సార్ గారిని అడిగి మనకున్న డౌట్స్ అన్ని క్లియర్ చేసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు చాలా మంది స్టూడెంట్స్ ఎంబీబీఎస్ చేయడానికి అబ్రాడ్ సెలెక్ట్ చేసుకుంటున్నారు. సో ఎందుకంటారు సార్, అక్కడనే అబ్రాడ్లోనే చేయాలి అని అనుకుంటున్నారు కావచ్చు?
నమస్తే అండి. నా పేరు డాక్టర్ ప్రదీప్ రెడ్డి. ముఖ్యంగా ఎందుకు ఎంబీబీఎస్ విదేశాల్లో చూస్ చేసుకుంటున్నారంటే, సంవత్సరానికి 26 లక్షల మంది నీట్ రాయడం జరుగుతుంది. పోయిన సంవత్సరం 25 లక్షలు రాసినట్టయితే, ఈ సంవత్సరం 26 లక్షల మంది విద్యార్థులు బైపీసీ అయిపోయి నీట్ ఎగ్జామ్ రాయడం జరిగింది. సో ఎంతోమంది విద్యార్థులకు ఎంబీబీఎస్ అవ్వాలనే కలని వాళ్ళు ఒక గోల్ని రీచ్ అవ్వాలని చెప్పేసి ఈ నీట్ ఎగ్జామ్ అనేది రాయడం జరుగుతుంది. కానీ మన భారతదేశంలో 1,00,000 సీట్లే ఉన్నప్పటికీ మిగతా 25 లక్షల మంది ఆశ నిరాశ అవ్వడం సహజంగా ఇప్పుడు జరుగుతున్న విషయం. సో దీని వలన ఎంతోమంది విద్యార్థులు ఈ 1,00,000 సీట్సే ఉన్నాయి కాబట్టి ఇక్కడ మీరు డిసప్పాయింట్ అయ్యి, లేదంటే డిప్రెషన్లోకి వెళ్ళి ఇక్కడ సీట్స్ రాలేవు అనే ఒక నిరాశతో మీరు గురవ్వకుండా, మీరు హ్యాపీగా అబ్రాడ్లో ఎంబీబీఎస్ చేసుకోవడానికి చాలా దేశాలు ఉన్నాయి. అక్కడ కూడా same education faculty and government యూనివర్సిటీసే ఉన్నాయి. సో అక్కడ ఎంబీబీఎస్ అనేది కూడా 5 సంవత్సరాలు, మన ఇండియాలో ఎడ్యుకేషన్ డ్యూరేషన్ ఎలాగైతుందో అలాగే 5.5 సంవత్సరాలు ఎంబీబీఎస్ డ్యూరేషన్. ఎడ్యుకేషన్ సిస్టమ్ science అన్నప్పటికీ ఎక్కడైనా ఒకటే కాబట్టి ఎంతోమంది విద్యార్థులు విదేశాల్లోకి వెళ్ళడానికి కూడా ఒక అవకాశం ఉంది కాబట్టి ఎంబీబీఎస్కి విదేశాల్లోకి వెళ్ళొచ్చు. ఎందుకంటే మీరు చూసినట్టయితే ఇప్పుడు రష్యా, జార్జియా, సెర్బియా, కజకస్తాన్ ఇట్లాంటి దేశాలకు ఎంతోమంది వెళ్తున్నారు. సో వీళ్ళు కూడా సరైన యూనివర్సిటీని చూస్ చేసుకోవాలి, సరైన కన్సల్టెన్సీని చూస్ చేసుకోవాలి. తప్పుదోవ పట్టించే కన్సల్టెన్సీ చాలామంది ఉన్నారు మార్కెట్లో. సో వీళ్ళందరూ కూడా రాంగ్ డీవియేషన్లు వెళ్ళకుండా, ఈవెన్ ఇండియాలో కూడా మంచి కాలేజెస్లో ఎంబీబీఎస్ చేయాలనుకునే వాళ్ళు ఉంటారు. సో ఎంబీబీఎస్ అనేది మన ఇండియాలో ఇప్పుడు డాక్టర్ కొరత చాలా ఉంది. చాలా ఒక 20 మంది పేషెంట్స్కి ఒక డాక్టర్ కూడా ఇప్పుడు అవైలబుల్గా లేడు. సో ఇండియాకి ఒక 40,000 to 1 lakh doctors ఇప్పుడు రైట్ now requirement ఉంది. సో ఇంతమంది డాక్టర్స్ రిక్వైర్మెంట్ ఉంది కాబట్టి విదేశాల్లో ఎంబీబీఎస్ చేయడం తప్పులేదు. ఇండియాకు మీరు అక్కడ చదువుకుని ఎంబీబీఎస్ చదివి వచ్చిన తర్వాత ఇక్కడ ఇండియాలో మీరు హ్యాపీగా మెడికల్ లైసెన్స్ పొందొచ్చు అండ్ డాక్టర్గా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. మీరు క్లినిక్స్ అండ్ హాస్పిటల్స్ పెట్టుకోవడం కూడా ఎలిజిబుల్ అవుతారు. అండ్ ఎడ్యుకేషన్ సిస్టమ్ విదేశాల్లో చదివితే ఎడ్యుకేషన్ సరిగ్గా ఉండదు, లేకపోతే చైనా ఎడ్యుకేషన్ బాగోదు, రష్యా ఎడ్యుకేషన్ బాగోదు అని ఒక రాంగ్ ఏదైతే ఈ యొక్క రాంగ్ కాంట్రవర్సీస్, గాసిప్స్ ఏవైతే వస్తున్నాయో ఇవన్నీ తీసి పక్కకు పడేసేయండి. మీరు హ్యాపీగా విదేశాల్లో ఎంబీబీఎస్ చేసుకోవచ్చు, లేదంటే ఇండియాలో చేసుకోవచ్చు. అండ్ ఎంబీబీఎస్కి విదేశాల్లోకి ఎందుకు వెళ్తున్నారంటే, ఈ మధ్య అంటే ఇప్పుడు నేను ఒక డాక్టర్ని. సో నాకు ఒక ప్రాపర్ యూనివర్సిటీస్ ఎలా ఉంటాయి, ఏ కంట్రీస్ చదివితే విద్యార్థులకు ఎడ్యుకేషన్ బాగుంటుంది, అక్కడ అక్రిడియేషన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలాగుంటుంది, మెడికల్ లైసెన్స్ పొందాలంటే దానికి కావాల్సిన రెగ్యులేషన్స్ అండ్ రికగ్నేషన్స్ ఏమేమి ఉండాలి యూనివర్సిటీకి అని మాకు అవగాహన ఉంటుంది. కానీ ఇప్పుడు మీరు మార్కెట్లో చూసినట్టయితే ఈ మధ్య ట్రంప్ వచ్చినప్పటి నుండి యూఎస్ మార్కెట్ డౌన్ అవ్వడంతో ప్రతి ఒక్క ఎంఎస్ చేసే కన్సల్టెంట్ కూడా ఎంబీబీఎస్ చేయడం, వాడికి నాలెడ్జ్ అవగాహన లేకపోయినా స్టూడెంట్కి మాకు ఈ యూనివర్సిటీ ఉంది, ఆ యూనివర్సిటీ ఉందని చెప్పి వాళ్ళని వాళ్ళకున్న ఏదైతే వాళ్ళకి సబ్ ఏజెన్సీస్ ఎవరైతే అసోసియేట్ అయ్యి ఉంటారో ఆ యూనివర్సిటీని వాళ్ళు ప్రమోట్ చేసి స్టూడెంట్స్ చాలా తప్పుదోవ పట్టిస్తున్నారు. సో ఈ యొక్క రాంగ్ థింగ్ని ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా జాగ్రత్త పడాలి. సో మీరు ఏ ఒక్క అంటే ప్రాపర్ ఎక్స్పీరియన్స్ నాలెడ్జ్ ఉన్న కన్సల్టెంట్స్ దగ్గరికి మీరు అప్రోచ్ అవ్వండి.
కన్సల్ట్ అవ్వాలి.
వాళ్ళ దగ్గర రికగ్నేషన్స్, యూనివర్సిటీ ఎంఓయూ సైన్ అయి ఉంటాయి. ఇప్పుడు మా దగ్గర అఫీషియల్ ఆథరైజేషన్ ఉంది, ఎంఓయూ సైన్ అయి ఉన్నాయి. సో <clears throat> అఫీషియల్గా ఆథరైజ్డ్ ఉన్న యూనివర్సిటీస్ కన్సల్టెంట్స్తోనే మీరు అడ్మిషన్ చేసుకో. హార్డ్లీ హైదరాబాద్లో నాతో కలిపి ఒక ఐదు ఆరుగురికే ఉంటాయి ఎక్స్క్లూజివ్గా. మిగతా వాళ్ళందరూ కూడా అన్అఫీషియల్గా, అంటే నాలాంటి నాతో అసోసియేట్ అయ్యి మనకి ఎన్ని చేసే వాళ్ళు చాలామంది ఉంటారు.
ఓకే.
సో అలా అసోసియేట్ అయిన వాళ్ళు ఉన్నారు కదా, ఎవరైతే వాళ్ళు ఉన్నారో వాళ్ళు, ఇప్పుడు నేను స్టూడెంట్ ఎడ్యుకేషన్ వెల్ఫేర్ గురించి ఆలోచిస్తా కాబట్టి ఆ ఒక ఎడ్యుకేషన్ని ప్రాపర్గా వాళ్ళకి మంచి కాలేజ్ రావాలి కాబట్టి అక్కడ స్టాండర్డ్స్ నేను చెక్ చేస్తా. అక్కడ నేను కూడా ఏదో ఒక కోర్స్ చేసి ఉండే ఉంటా అక్కడ. సో ఆ ఎడ్యుకేషన్ నాకు ఐడియా ఉంది కాబట్టి వాళ్ళకి ప్రాపర్ గైడెన్స్ ఇస్తా. కానీ ఈ ఏజెంట్స్ అందరికి వాళ్ళకి నాలెడ్జ్ ఉండదు. డబ్బులు చేసుకోవడం కోసం వాళ్ళకి నచ్చిన యూనివర్సిటీస్ ప్రమోట్ చేసేసి స్టూడెంట్స్కి ఇబ్బంది పెట్టడం, ఎక్కువ ఫీజులు వసూలు చేయడం, అండ్ వాళ్ళని దుబాయ్ వరకు ఎక్కడి వరకు పంపించేసి వదిలేసి రావడం, వాళ్ళని యూనివర్సిటీలో కూడా డ్రాప్ చేయకపోవడం, ఇవన్నీ జరుగుతున్నాయి. సో మన దగ్గర అలాంటి ఇష్యూస్ ఉండవు ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు నా కన్సల్టెన్సీ ద్వారానే వందల మంది విద్యార్థులు వెళ్తున్నారు. వాళ్ళకి ప్రాపర్గా ఇక్కడ నుండి మనం వీసా చేసినప్పటి నుండి వాళ్ళ ఎడ్యుకేషన్ అయిపోయి డిగ్రీ తీసుకొని ఇండియాకి వచ్చే వరకు మేము ప్రతి ఒక్కటి గైడెన్స్ ఇస్తాం. వాళ్ళకి ఎంబీబీఎస్ డిగ్రీతో పాటు స్టూడెంట్ ఎయిర్పోర్ట్లో రిసీవ్ చేసుకోవడం అండ్ ఫుడ్ వాళ్ళకి ఒక ఇండియన్ ఫుడ్ ప్రొవైడ్ చేయడం కానీ, హాస్టల్స్ కానీ, సేఫ్టీ, సెక్యూరిటీ అన్నీ కూడా మన కోఆర్డినేటర్స్ ఉంటారు. వాళ్ళు అంతా కూడా మానిటర్ చేస్తారు. అంతేకాకుండా వాళ్ళకి ప్రతి సెమిస్టర్ ఫీజు కట్టుకోవడానికి కావాల్సిన లోన్స్ అండ్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేయడానికి, రెమిటెన్స్ చేయడానికి, ఇవన్నీ కూడా మనమే ఒక సూచన, ఒక ప్రాపర్ బ్యాంక్స్తో అసోసియేట్ అయ్యి వీళ్ళ డబ్బులు ప్రాపర్గా యూనివర్సిటీకి చేరేలాగా మేము దానికి హెల్ప్ కూడా, సపోర్ట్ కూడా చేస్తాం.
ఓకే.
సో ఈ విధంగా ఎంబీబీఎస్ చాలామంది ఎంబీబీఎస్ రాలేదని చెప్పేసి వేరే వేరే డిఫరెంట్ ప్రోగ్రామ్స్ తీసుకోవడం, వాళ్ళకి డిసప్పాయింట్ అవ్వడం, ఇవన్నీ కూడా నేను చూస్తున్నా ఈ మధ్య. లాస్ట్ 2 ఇయర్స్ నుండి ఎస్పెషల్లీ ఈ కౌన్సిలింగ్ కూడా లేట్ అవ్వడం, ఈ నీట్ కూడా ప్రాపర్గా వాళ్ళు నీట్ కౌన్సిలింగ్ టైంకి పెట్టకపోవడం, స్టూడెంట్ డిప్రెస్ అవ్వడం, అండ్ నీట్ పేపర్ లీక్ అయింది పోయిన ఇయర్, ఇట్లా చాలా బైపీసీ స్టూడెంట్స్ చాలా ఇబ్బంది వాళ్ళు గురవుతున్నారు. సో ఈ విధంగా మీరు ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీరు జస్ట్ నీట్ క్వాలిఫై ఉంటే మీరు Abroad వెళ్ళి ఎంబీబీఎస్ చేసుకోవచ్చు. ఇక్కడ కోటిన్నర అంటే ఇప్పుడు వాడు సి క్యాట్ వస్తే వాడు సంవత్సరానికి 26 లక్షలు కట్టుకోవాలి. ఇక్కడ కోటిన్నర పెట్టి చదివేటోడికి అదే డిగ్రీ ఉంటుంది వాల్యూ. ఇన్ ఫారెన్లో ఎంబీబీఎస్ చేసి వచ్చిన అదే డిగ్రీ ఉంటుంది. అల్టిమేట్గా ఏంటంటే నువ్వు నెక్స్ట్ క్లియర్ చేసి ఉండాలి. రేపు ఫ్యూచర్లో ఇండియాకి వచ్చిన తర్వాత ఎంసీఐ ఎగ్జామ్ ఉంటుంది, పాస్ అవ్వ మేము, ఎగ్జిట్ ఎగ్జామ్ ఉంటుంది. ఇక్కడ ఫారెన్లో చదివి వచ్చిన వాళ్ళకి చాలామంది పాస్ అవ్వట్లేరు అనే ఒక అపోహ కూడా ఉంది. సో <clears throat> అలాంటిది ఏం లేదు. ఎందుకంటే 2028 నుండి ఇండియాలో నువ్వు కోటిన్నర పెట్టి చదివినా అదే నెక్స్ట్ ఎగ్జామ్ NEXT next అనే ఎగ్జామ్ వస్తుంది. ఆ ఎగ్జామ్ రాయాల్సిందే. Abroad నువ్వు 25 లక్షలు పెట్టి 20 లక్షలు పెట్టి చదివినా అదే నెక్స్ట్ ఎగ్జామ్ రాయాలి. So it doesn't matter, quality doctor ఎవరైతే ఉన్నారో వాళ్ళే పాస్ అవుతారు. క్వాలిటీ లేనప్పుడు ఎవరు పాస్ అవ్వరు. సో దీనికి ఏ ఒక్క కన్సల్టెంట్ కూడా ఎంసీఐ పాస్ అవ్వరు అని రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా మీరు డివేట్ అవ్వాల్సిన అవసరం లేదు. So think about the future. ఇప్పుడు వెళ్ళే వాళ్ళందరూ కూడా 2030, 2031 పాస్ అవుతారు కాబట్టి వీళ్ళందరూ కూడా నెక్స్ట్ ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి సో ప్రతి ఒక్క ఇండియన్ కానీ ప్రతి ఒక్క స్టూడెంట్ ఎంటైర్ ఇండియాలో చదివినా అక్కడ చదివినా degree same, next exam very కామన్గా ఉంటుంది. సో దీనికి మీరు డీవియేట్ అయ్యి స్ట్రెస్ అయ్యి మీరు ఇండియాలో ఏదో ఒక మీకు నచ్చని ప్రోగ్రామ్ జాయిన్ అయ్యి మీ లైఫ్ అంతా మీరు రిగ్రెట్ అవ్వాల్సిన అవసరం లేదు. మీరు ఎంబీబీఎస్ చేయాలంటే హ్యాపీగా మీకు మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి, మల్టిపుల్ యూనివర్సిటీస్ ఉన్నాయి అండ్ చాలా దేశాలు ఉన్నాయి ఎంబీబీఎస్ కన్సల్టింగ్ తక్కువ ఫీజుతో 15 లక్షలు, 18 లక్షలు, 20 లక్షలకి అలాంటి యూనివర్సిటీ మేమైనా ఇస్తాం మా ఆఫీస్కి వస్తే. సో మమ్మల్ని అయినా సంప్రదించవచ్చు.